నా అన్వేషణకు Meta shock, YouTuber Anvesh Insta account block. మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యల నేపథ్యంలో సైబర్ క్రైమ్ పోలీసుల లేఖతో మెటా చర్యలు. naa anveshana account బ్లాక్ అయిపోయింది ఇన్స్టాగ్రామ్ నుంచి. నేను చూసిన బ్లాక్ అయింది. నా ఫ్రెండ్ లిస్ట్లో కూడా ఉన్నాడు. మత విద్వేషాలు రెచ్చగొట్టిండు అనే దాని మీద చాలామంది ఇతని మీద కంప్లైంట్ చేసిర్రు. ఎందుకు కంప్లైంట్ చేసిర్రు, ఇతను ఆ రకంగా ఎందుకు మాట్లాడిండు అనే దాని మీద మీకు ఒక క్లారిటీ ఇస్తా. ఇంగ్లీష్ వర్డ్స్కు తెలుగు వర్డ్స్కు కొంచెం తేడా ఉంటుంది. అత్యాచారం చేయబోయిండు అంటే రేప్ చేయబోయిండు, ఇటువంటి కొన్ని కొన్ని వర్డ్స్ ఉంటాయి. అయితే ఈయన ఏం చేసిండంటే కొన్ని వర్డ్స్ ఇంగ్లీష్ వర్డ్స్ వాడిండు. అది తప్పుగా ఉంటే నన్ను క్షమించండి, నేను తప్పు చేస్తే అని కూడా క్షమాపణలు కూడా అడిగిండు అదే ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా. సరే, తప్పు చేసిన వాడు ఎవడైనా క్షమించమని కోరిండు. తర్వాత దేవుళ్ళ గురించి మాట్లాడిండు, మహాభారతం కూడా చెప్పిండు, రామాయణం కూడా చెప్పిండు, ఎట్లెట్లా ఉన్నారు, ఏంది ఏంది, ఎవరెవరి పాత్ర ఏంది అన్ని వివరించుకుంటూ చెప్పుకుంటూ వచ్చిండు. అంటే దేవుని మీద భక్తి ఉన్నది కాబట్టి ఇవన్నీ చేసుకుంటూ వచ్చిండు. అయితే ఇతని మీద ఎందుకు విషం చిమ్మిర్రు జనాలు అనే లోతుగా ఆలోచన చేస్తే, ఇతను అన్నాడు తప్పైందని చెప్పిండు, క్షమించమన్నాడు, అన్నీ ఓకే. కానీ వాస్తవం ఏంది, ఎందుకు ఇతని మీద విషం చిమ్మిర్రు అంటే, ఏదైతే బెట్టింగ్ యాప్లు గతంలో బెట్టింగ్ యాప్లకు బానిసలయ్యి ఎంతోమంది ప్రాణాలు కోల్పోతుంటే ఇతనికి మంచి ఫాలోయింగ్ ఉన్నది. ఏ వీడియో పెట్టినా లక్షల్లో పోతాయి వ్యూస్. అయితే ఇతను కూడా బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేయొచ్చు. బెట్టింగ్ యాప్లను ప్రమోషన్ చేస్తే యాప్లకు సంబంధించిన వాళ్ళు కోటి రూపాయలు, కోట్ల రూపాయలు కూడా ఇవ్వచ్చు ఇతనికి. ఎందుకంటే ఈయనకున్న వ్యూయర్షిప్కు ఆలోచన చేస్తే వాళ్ళు ఇవ్వచ్చు. ఈయనకు అట్లా కూడా ఆఫర్లు వచ్చినాయి, వస్తే కూడా ఈయన చెయ్యలే. అయితే ఈ బెట్టింగ్ యాప్లు విపరీతంగా ప్రమోషన్ చేసేది అందరూ. ప్రమోషన్ చేసి చేసి ఏం చేసిరంటే విపరీతంగా సంపాదించారు, కోట్ల రూపాయలు సంపాదించారు వాళ్ళందరూ. ఈ బెట్టింగ్ యాప్లు బ్యాన్ అయిపోయేసరికి వాళ్ళ బతుకులు ఏం చేసినాయి అంటే రోడ్ల మీద పడ్డాయి. బతుకులు రోడ్ల మీద పడేసరికి ఇప్పుడు ఏం చేయాలి నెక్స్ట్, ఏం చేయలేని పరిస్థితి. ఏం చేయలేని పరిస్థితిలో వీడు వచ్చే ఈ అన్వేషణ అనేటోడు వచ్చిండు, మా బతుకులను ఆగం చేసిండు వీడు, లేకుంటే మేము కోట్ల రూపాయలు మంచిగా సంపాదించుకునేటోళ్ళం, ఏంది మా పరిస్థితి ఇట్లయిపాయే అని ఆలోచనలు పడ్డాడు. ఆలోచనలు పడిపోయి ఇక అందరు ఆలోచనలు పడిపోయి ఏం చేసిరు, ఇతని మీద కక్ష తీర్చుకోవాలి, ఎక్కడ మాట్లాడతాడు, ఎక్కడ తప్పు దొరుకుతుంది అనే దాని మీదనే ఎక్కువ ఫోకస్ పెట్టారు. బయ్యా సన్నీ యాదవ్ అనేటోడు బెట్టింగ్ యాప్లను ప్రమోషన్ చేసి కొంతమంది డైరెక్ట్ పేర్లు కూడా రాసిర్రు, ఆయన ప్రమోషన్ వల్లనే చనిపోయినా, ఈయన ప్రమోషన్ చేస్తే చూసే చనిపోయినా, చాలామంది అట్లా రాసి చచ్చిపోయారు. ఇవన్నీ చూసి తట్టుకోలేక దాని మీద వచ్చిన ఎప్పుడైతే బెట్టింగ్ యాప్ ప్రమోషన్ల మీద ఎవరెవరైతే చేసిరనే వీడియోలు చేస్తే దాని మీద వచ్చిన ఇన్కమ్ను చనిపోయిన వాళ్ళకు కూడా దానం చేసిండు. కానీ మంచిని ఎందుకు గుర్తిస్తలేరు జనాలు, చెడును మాత్రమే చూస్తుండు. 100 మంచి పనులు చేసిండు, ఒక్క తప్పు దొరిలింది మాట, దానికి తప్పు అయిందని చెప్పిండు. అయినా కానీ అది పక్కకు పెట్టేసి నా తప్పు చేసిండు, దేశద్రోహం అట.
చేసిండు అని చెప్పేసి కంప్లైంట్ల మీద కంప్లైంట్లు, అన్ఫాలో చేయండి, అన్ఫాలో చేయండి. ఎవడు చెప్పేది ఇవన్నీ అన్ఫాలో చేయమని అంటే ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసిన దరిద్రులు అన్ఫాలో చేయండి నా అన్వేషణ అని ఇట్లా విషయం చెప్పారు. అసలు వాస్తవ కథనం ఇది. ఎవడు కూడా విషయం చిమ్మలే, వీళ్ళే ఇవి మిగతా వాళ్ళని రెచ్చగొట్టడం. హిందూ సంఘాలు ఉన్నాయి కదా, వాళ్ళని పైసలు ఇవ్వడం. ఆ పైసలు ఎక్కడి అంటే ఈ బెట్టింగ్ యాప్ను ప్రమోషన్ చేసిన పైసలు ఉంటాయి కదా, దాని ద్వారా పిలిచి వాళ్ళకి దావతులు ఇచ్చి అన్వేష్ గారిని పనిచేయాలి మీరు, వాడు మన దేవతలను తిట్టిండు, మనల్ని ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అని వాళ్ళని రెచ్చగొట్టుడు. ఇది ఏం బీక్తారు? గతంలో కూడా ఒక్కొక్క రాజకీయ నాయకుడు ఉంచితే కొట్టుకపోతారని కూడా దేవతలను తిట్టిండు. మీరు ఏం బీకిరు అప్పుడు? ఏం బీకిరు మీరు? ఏం బీకలే. ఇప్పుడు ఏ అన్వేష్ అనేటోడు బక్కపల్సనోడు ఎక్కడో విదేశాలలో ఉంటాడు, ఇతని మీద ఎగురొచ్చు. మీకు దమ్ముంటే ఆ రాజకీయ నాయకుని దగ్గరకు పోయేంత దమ్ముందా? లాగులు తడుస్తాయి మీకు. డైరెక్ట్ చెప్పిండు, మేము ఉంచితే మీ దేవతలు కొట్టుకపోతాయి ఏంది అని చెప్పేసి డైరెక్ట్ అన్నాడు. ఏం బీకలేరు మీరు అని కూడా డైరెక్ట్ అన్నాడు. పబ్లిక్ మీటింగ్ పెట్టి మీరేమైనా బీక్తారా? ఏం బీకలేరు. గిసోంటి బక్కపల్సనోని మీద జులుం చూపిస్తారు అన్నాడు. తప్పైందన్నాడు, తప్పు ఒప్పుకున్నాడు, నన్ను క్షమించండి అని చెప్పిండు, అన్నీ చెప్పిండు. క్షమించగలిగే గుణం ఉండాలి. అది లేక ఇక అకౌంట్ బ్లాక్ చేపియాలి, ఇది చేసి శునకానందం పొందడం తప్పితే ఏం లేదు. ఇది దీనికి అంత కారణము బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసిన లంగలు వెధవలు దాని మీద విషయం కక్కిరు. ఏమవుతుంది? ఇప్పుడు కొంతమందికి ఐఫోన్లు కూడా ఇచ్చిండు, వాళ్ళను కూడా రెచ్చగొట్టిరు, వాళ్ళతో కూడా మాట్లాడిచ్చిర్రు. ఆ ఉప్పల్ బాలు అనేటోనికి, ఇంకొకనికి శేఖర్ అనేటోనికి, వాళ్ళకు వీళ్ళకు ఫోన్లు ఇచ్చిండు. ఫోన్లు ఇచ్చి వాళ్ళు కూడా వాళ్ళతో కూడా తిట్టిపిచ్చిర్రు, మాకు ఫోన్ ఇస్తే ఇచ్చిండు కానీ అది కాదన్నాడు. అసలు లోతు విషయం కూడా వాళ్ళకి తెలియదు. తర్వాత తప్పైందని చెప్పిండు, క్షమించండి అన్నాడు, ఏదో మాట దొర్లింది అని అన్నాడు, రకరకాలుగా చెప్పుకుంటూ వచ్చిండు. ఏం చేస్తారు? ఏం సాధిస్తారు? ఒక మంచి చేసేటోని మీద విషయం కక్కి అతను బ్యాన్ చేసి మీరు ఏం సాధిస్తారు? లైన్లో ఉంటే కొంతమందికి హెల్ప్ అవుతాడు, ఎంతో కొంత తన వంతు సాయం అయితే చేస్తున్నాడు. ఆ చేసేదాన్ని కూడా చేయనీయకుండా మిమ్మల్ని చచ్చేటోళ్ళని కూడా కాపాడిన బెట్టింగ్ యాప్ల నుంచి ఎంతోమంది బలి అవుతుంటే అంతమందిని కాపాడిన వ్యక్తి. ఇక అది మీరే ఆలోచన చేసుకోవాలి జనాలు కూడా. ఎందుకంటే దేవుళ్ళని తిట్టిండు, అది తిట్టిండు, తప్పైందని చెప్పిండు. ఓడోడు విగ్రహాలను గులగొట్టిర్రు, తిట్టి పోయి బాత్రూమ్ పోసిర్రు గుళ్ళల్లో, వాళ్ళని ఏం చేయలేకపోతారు. ఒక పేరున్నోన్ని మొత్తం కూలదొయ్యాల వాని సామ్రాజ్యాన్ని కంకణం కట్టుకున్న దొంగలు ఎవరంటే ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోషన్ చేసిన దొంగలు. ఈ విష ప్రచారం చేసి కక్కిచ్చి ఇట్లా చేసిర్రు. అంతే తప్పితే అక్కడ ఏమీ లేదు, తప్పు లేదు. తప్పున్నోడైతే నేను దేవుని విగ్రహం పట్టుకొని అక్కడెక్కడనో కిలిమాంజారో గుట్టలల్లా అక్కడ కూడా వినాయకుని పెట్టి పూజ చేసి చూసినా నేను కూడా చాలా వీడియోలల్లో ఎక్కడ చూసినా సరే ఒక్కసారి మాట దొరుకుతుంది. తప్పు అంటే ఏంది? మానవ తప్పిదమే తప్పు అంటారు దాన్ని. ఏ జంతువులు చేస్తాయా తప్పులు? మృగాలు చేయవు కదా, మనుషులేగా తప్పులు చేసేది. ఆ తప్పుని క్షమించమని అడిగిండు, క్షమించగలిగే గుణం ఉన్నోడు గొప్పోడు. ఇక అది లేకుండా విషయం కక్కిరంటే మూర్ఖులే. ఇక ఆలోచన చేసుకోవాలి.
మత విద్వేషాలు మరి అందరు చేసేటి ఏంటి మత విద్వేషాలు అంటే? డైరెక్ట్ చేసిర్రు, వాళ్ళని ఏం బీకలేరు. బక్కగా ఉన్నోని మీదనే ఎగరాలి, అది బక్కగా ఉన్నోని మీద ఎగరాలి, వాని మీదనే దాడి చేయాలి. మేము విజయం సాధించినాం, గెలిచినాం. ఏం గెలిచిర్రు? బార్డర్లో చూడుర్రి తెలుస్తుంది. బార్డర్కి పోయి వస్తే అక్కడ ఇక్కడ ఎట్లా జరుగుతున్నది, హిందువుల మీద దాడులు ఎట్లా జరుగుతున్నాయి, మతాల మీద ఎట్లా జరుగుతున్నది అని అప్పుడు తెలుస్తుంది. డైరెక్ట్ రాజకీయ నాయకులు తిడుతుంటే కూడా పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్న మీరు మళ్ళా మతం గురించి మాట్లాడు అట్లా. కానీ మంచి చేసినోనికి లోకం మీద విలువ లేదు. తప్పులు చేస్తారు, మనిషే చేస్తాడు, క్షమించగలిగే గుణం ఉండాలి. ఎవడైనా చేస్తాడు, నా తప్పు అయింది నన్ను క్షమించండి అని అన్నాడు. బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసినోడు మంచోడా? చేసి ఎంతోమంది ప్రాణాలు పోతున్నాయి. మీకు అందరికీ తెలుసా అవి ఎవరి ప్రాణాలు పోతున్నాయి అంటే చేతికి అందొచ్చిన పిల్లలు తల్లిదండ్రులకు ఇంటరు డిగ్రీ అయిపోయినాక ఇక పెరిగిరు కొడుకు పని చేస్తాడు కష్టపడతాడు అనుకుంటా ఈ స్మార్ట్ ఫోన్లు చూసి ఆ బెట్టింగ్ ఆడి పైసలు పోగొట్టుకొని ఆత్మహత్యలు చేసుకుంటారు. చేతికి వచ్చిన పిల్లలు చేస్తుంటే ఇదంతా ఘోరం జరుగుతున్నదని బెట్టింగ్ యాప్ల మీద కొట్లాడి వాటిని నిషేధించేటట్టు మ్యాక్సిమం గవర్నమెంట్ల మార్పు తీసుకొచ్చి నిషేధింపజేసిండు. మంచి చేసిండు, మనకి శిక్ష పడాలి. మంచి చేసిండు కదా, శిక్ష అనుభవిస్తున్నాడు. చెడు చేసిన వాళ్ళు మంచిగా సంతోషంగా ఉన్నారు. ఇది నడుస్తున్నది.